Hello guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ఇంకా ఫెస్టివల్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా, ఇంకా అందుకని మమ్మీ కోసం అని శారీ షాపింగ్ అయితే వచ్చేసాము. మాకు తెలిసిన ఆంటీ వాళ్ళది షాప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ శారీస్ చూడడానికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మనం శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తున్న blue and green sari cost వచ్చేసి 3000 అనమాట. ఈ శారీ వచ్చేసి మంగళగిరి శారీ, దానిపైన ప్రింట్ అయితే వేస్తుంది. ఈ ఆంటీ వాళ్ళే ప్రింట్ కూడా వేస్తారు. మనకి ఈ శారీ మీద ప్రింట్ కావాలన్నా వీళ్ళకి ఇస్తే వేయిస్తారు. అండ్ ఇప్పుడైతే మనం ఇంకొక శారీ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి ఎల్లో శారీ అనమాట. ఎల్లో పైన ప్రింట్ అయితే వచ్చింది. ఇది చూడ్డానికి ఇంకా ఫొటోస్కి ప్రతిదానికి కూడా చాలా బాగుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. దీనికి బార్డర్ వచ్చేసి పింక్ కలర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మంగళగిరి శారీ, 3000 అనమాట ఈ శారీ కాస్ట్. ఈ శారీ మీద చిన్న చిన్న పింక్ కలర్ బర్డ్స్ ఇంకా ఫ్లవర్స్ అయితే వచ్చున్నాయి. ఈ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక శారీ అనమాట. ఈ శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చి ఉంటుంది. Yellow and green colour combination. ఇందాక మనం yellow and pink colour combination అయితే చూసాము. దీనికి బార్డర్ మీద సిల్వర్ కలర్ లైన్స్ డిజైన్ అయితే వచ్చింది. ఈ ఫ్లవర్ డిజైన్ మొత్తం ప్రింటే అనమాట. పింక్ కలర్ ఇంకా బ్లూ కలర్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చిందనమాట ఈ శారీకి. ఈ వైట్ ఫ్లవర్స్ కూడా ప్రింటే. ఇవి వాష్ చేస్తే కూడా పోతాయన్న టెన్షన్ లేదు. చాలా బాగుంది కదా ఈ శారీ, కట్టుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. ఇందాక మనం బ్లాక్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్ ప్రింట్ అయితే చూసాం కదా. ఇక్కడ మిగతా కలర్స్ కూడా ఉన్నాయి, బ్లాక్ ఒకటే కాకుండా రెడ్ కలర్ ఇంకా బ్లూ కలర్ కూడా ఉంది. నాకైతే పర్సనల్గా బ్లాక్ కలర్ అయితే నచ్చింది. ఏదైనా బర్త్డే పార్టీస్కి అలా వేసుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఈచ్ 1200 అనమాట. వెనకాల పెట్టినవి ఒకటి రెడ్, ఇంకొకటి పింక్ అనమాట. దగ్గర దగ్గరగా పెడితే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది కదా, అందుకని చెప్పాను. ఇవే అనమాట అందులో కలర్స్. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ శారీ వచ్చేసి పట్టు శారీ అనమాట, ప్యూర్ పట్టు శారీ. అండ్ దీనిపైన ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 13,000 అనమాట. రీజనబుల్గానే ఉన్నాయి ప్రతి ఒక్క శారీ కాస్ట్ కూడా.
అండ్ ఇది ఇంకొక శారీ అనమాట. మొత్తం ప్లెయిన్ ఉంటుంది, రెడ్ కలర్ శారీ. ఇంకా బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ప్లెయిన్ మంగళగిరి శారీ అనమాట. చాలా బాగుంది కదా శారీ. అండ్ ఇది వచ్చేసి ఇంకొక శారీ అనమాట. ఇది పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. శారీ మొత్తం బ్లూ కలర్ శారీ, ఇంకా పళ్ళు వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది, బార్డర్ కూడా పింకే. ఇది వచ్చేసి పట్టు శారీ. దీని కాస్ట్ వచ్చేసి 9500 అనమాట. చూడండి డిజైన్ కూడా ఎంత బాగుందో కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక sari, blue and pink colour combination. ఇది డార్క్ బ్లూ. దీనికి బార్డర్ చూసారా ఎంత పెద్దగా ఉందో కదా. ఈ శారీ మొత్తం బిందు డిజైన్ అయితే వచ్చింది. ఇంకా బార్డర్ మీద అయితే ఇక్కడ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పింక్ కలర్ అయితే ఉంది.
హలో గాయ్స్, అండ్ ఇప్పటి వరకు మీరు వీడియో అయితే చూసారు కదా, అక్కడ ఏమేమి చూసాము అని. ఇంకా ఆంటీ దగ్గర నుంచి కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము, అవైతే ఇప్పుడు మీకు చూపించిస్తాను. ఆంటీ దగ్గర ఒకటే కాదు, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కూడా వెళ్ళామన్నమాట ఒకేసారి. అక్కడ కూడా ఒక 2 శారీస్ బై చేసాం. ఇప్పుడైతే మీకు అవన్నీ చూపించిస్తాను. ఆంటీ దగ్గర ఈ 2 శారీసే కాదు, ఇంకా తీసుకున్నాము, అవి మా పిన్ని దగ్గర ఉన్నాయన్నమాట. అందుకనే ఈ వీడియోలో చూపించట్లేదు. ఈ వీడియోలో అని ఏందబ్బయ్యా ముక్కలు ముక్కలు ఉంది. ఆల్రెడీ మా వాళ్ళు తీసి చూసేశారనమాట. ఇది శారీ మీద వచ్చిన బ్లౌజ్. ముందు శారీ చూపిస్తా, అప్పుడు మీకు బ్లౌజ్ చూపిస్తే అర్థమవుతుంది. ఏంటంటే ఇది మీకు వీడియోలో చూపించలేదు అనుకుంటా నాకు తెలిసి. ఇది మొత్తం ప్రింట్ అనమాట. ఈ ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చింది మొత్తం గ్రే కలర్ కాంబినేషన్. అండ్ ఇక్కడ బార్డర్ దగ్గర వచ్చేసి blue and white colour combination అయితే వచ్చింది. ఇలా ఉంటుందన్నమాట మొత్తం శారీ. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు. ఏది రైట్, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది పళ్ళు. ఇది పళ్ళు. ఇందాక మనకి బార్డర్ చూసాం కదా, అట్లాగే వస్తుంది ఈ పళ్ళు కూడా. మడతాయి మడతాయి.
చాలా బాగుంది శారీ. ఈ ప్రింట్ వేయించుకున్నాం కదా, ఇది మనం వాష్ చేస్తే ప్రింట్ పోతుంది అన్న టెన్షన్ అయితే లేదు. వాష్ చేసినా కూడా అదే క్వాలిటీ ఉంటుంది అనమాట. ఈ ప్రింట్ చాలా బాగుంది కదా, నైస్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇవి హ్యాండ్స్కి పట్టించుకొని బ్లౌజ్ మొత్తం ఇలా ఇది స్టిచ్ చేయించుకుంటే సరిపోద్ది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కదా. ముందు చెప్పాను కదా, మీ శారీస్ ఏదైనా ప్రింట్ చేయించుకోవాలంటే ఇక్కడ వేస్తారు అని చెప్పి ఆంటీ వాళ్ళ దగ్గర నన్ను కాంటాక్ట్ అయితే మీ శారీస్కి ప్రింట్ చేపిస్తావు. ఇది ఒక శారీ అయిపోయింది. అండ్ ఇది సెకండ్ శారీ. ఇదండి, ఇలా ఉంటుందన్నమాట మొత్తం శారీ. పట్టుకో, blue and red colour combination. మొత్తం శారీ వచ్చేసి బ్లూ కలర్ ఉంటుంది, దానిపైన ఇలా స్టార్ డిజైన్ అయితే వచ్చింది. ఇంకా బార్డర్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చింది, దాని మీద చిన్న చిన్న లైన్స్ అన్నమాట. ఇలా ఉంటుంది మొత్తం బ్లూ కలర్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, షేడెడ్ కలర్ అయితే వచ్చింది. అది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు. మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. సింపుల్గా తీసుకోవాలంటే ఇలాంటి శారీస్ తీసుకోవచ్చు. నైస్. ఇదన్నమాట శారీ. స్మూత్గా ఉంది శారీ కూడా, ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. తీస్తున్నా. ఇది వచ్చేసి సౌత్ ఇండియాలో తీసుకున్న శారీ అన్నమాట. ఓ ఇదేంది ఓపెన్ చేసింది, జారిపోతుంది ఫ్రెండ్స్. చాలా స్మూత్గా ఉంది శారీ. ఇలా ఉంటుందన్నమాట మొత్తం శారీ. బార్డర్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చింది. ఇదండి శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. చాలా స్మూత్గా ఉంది. ఇదండి, ఇలా పట్టుకుంటే జారిపోతుంది, అలా ఉందన్నమాట. కానీ ఇవి మనం ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు.
చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది పళ్ళుకి. మనం ఇలా సైడ్ లీవ్ చేసుకున్నా బాగుంటుంది. మొత్తం ప్లెయిన్ బ్లౌజ్, దానిపైన లైట్ ఏందో డిజైన్ అయితే వచ్చింది. పింక్ కలర్ ఉంటుంది బ్లౌజ్. చించాను అనుకోకండి. ఏదో ఇక్కడ ఇలా అయితే డిజైన్ వచ్చింది బ్లౌజ్కి హ్యాండ్స్ దగ్గర. ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుంది కదా. మడతేస్తే బ్లౌజ్ మ్యాచింగ్ మ్యాచింగ్. ఎలా ఉంది శారీ? సూపర్. ఇది శారీ అనమాట, అయిపోయింది. ఇది సక్రమంగా మడతేసలేదు కాబట్టి దాన్ని చూపిపో, మమ్మీకి ఇచ్చేద్దాం. అండ్ ఇది ఇంకొక శారీ, ఇది మంచిగా ఓపెన్ చేద్దాం. ఇది మనం లంగా ఓనీస్కి అలా స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. కింద బార్డర్ చూసారా ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందో కదా శారీ మొత్తానికి. అది పట్టుకొని తిప్పు. శారీ మొత్తం ఇది రెడ్ కలర్ అయితే వచ్చి ఉంటుంది. ఇంకా ఇది పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్, ఈ లైన్ వరకు అదంతా పళ్ళు. అండ్ ఈ బ్లూ వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఎలా ఉంది, బాగుంది కదా. ఇక్కడ పైన కూడా చూసారా బార్డర్. ఇది మొత్తానికి శారీ. Close close close. మొత్తానికి ఇదన్నమాట శారీ. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది, మరి అంత అది ఉన్నంత లేదు. ఇది మనం కట్టుకున్నా కూడా బాగుంటుంది. మొత్తానికి శారీస్ అయితే షాపింగ్ చేసామన్నమాట, ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా అందుకని. ఫైనల్గా అయిపోయినాయి అన్నీ. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon. Bye. Advance happy Sankranti అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీకి.